ఖమ్మం వరద బాధితుల సహాయార్థం స్థానిక ఎన్ఆర్ఐలు కల్లూరు మండల ఉపాధ్యాయులచే ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. కీర్తిశేషులు చేబ్రోలు వెంకయ్య అచ్చిరాజు గారుల జ్ఞాపకార్థం చేబ్రోలు నాగార్జున, చేబ్రోలు శ్రీదేవి, చేబ్రోలు సుభాష్ అరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. కీర్తిశేషులు కొడిశాన అనసూర్య లక్ష్మణుల జ్ఞాపకార్థం కొడిశాన చిన్నకృష్ణయ్య శ్రీకాంతులు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఈ ఆర్థిక సహాయాన్ని కల్లూరు మండల ఉపాధ్యాయులు కొడిశాన విజయకుమార్, దంతల సుధాకర్, అమర్లపూడి చక్రవర్తి, రాయల నాగేశ్వరరావులు సేకరించి బాధితులకు అందించడం జరిగింది. ఇండ్లు బాగా దెబ్బతిన్నటువంటి ధరవత్ దారాసింగ్, జలుపురుగల మంగమ్మ, బోయిన సత్యవతి, షేక్ ఫాతిమా, ఉపనతల చిన్నయ్య, దూరపల్లి శాంతమ్మలకు పదకొండు వేల చొప్పున, అదేవిధంగా మిగతా పదిహేను మందికి నిత్యావసర సరుకుల నిమిత్తం వెయ్యి రూపాయల చొప్పున అందించడం జరిగింది.
పేరు చెప్పు, నీ పేరు?
ఉప్పతల్ల మంగమ్మ.
ఉప్పతల్లి మంగమ్మ.
ఉప్పతల్ల మంగమ్మ.
తల్లి మంగమ్మ.
అంతా బురదే.
ఎవరిదమ్మా ఇది?
మాదే సార్. మరి నీళ్ళు కూడా ఆగమైపోయినాయి. ఏం చేసే మా
సున్నా అకౌంట్.
ఏంది బ్యాంకులో
పింఛన్ వచ్చేది ఎంత? పింఛన్ వచ్చే
బ్యాంకే పుస్తకం అంటే నాది.
కనపడటానికి ఐఎఫ్ఎస్సి కోడ్ ఉండవా? అకౌంట్ ఉందిగా.
ఆ సామాను రాయలేదు.
అదే అదే.
రెండు టీలు బిందెలు, రెండు ఇత్తడి బిందెలు పోయినాయి.
కుటుంబ పోషణ ఎట్లా మీకు? ఇల్లు
ఇద్దరు ఆస్తులు వేచారండి.
పట్టి పని పోతావా?
ఈ వరద ఎన్ని రోజులు ఉంది? ఇంట్లో ఏమైనా పోయినాయా? తడిసిపోయినాయి, పాడైపోయినాయా?
పాడైపోయింది, అన్నీ పడేసి.
ఉందా? ఒకటే కావాలా? ఇప్పుడు ఎవరిది, మీదేనా ఇది? తీసుకోండి.
అట్నే పట్టుకొని ఉండు.
ఆ గది నువ్వు ఉంటా.
ముందు నాడు తీశారు ఇందాక ఫోటో.
ఏం పేరు చెప్పమ్మా? నీ పేరు చెప్పమ్మా. ఆ? ఆహా. ఇల్లు మునిగిపోయిందా? ఆహా. సామాన్లు ఆధార్ కార్డు వద్దులే, ఉందిలే. దీంట్లో నెంబర్ ఉంది.
ఉన్నాయి సార్, ఫోన్ నెంబర్ ఉంది. పట్టుకొని ఆ అమ్మాయిని పట్టుకొని పాపం.
ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ ఉన్నారా ఇంట్లో?
ఇంట్లో ఎవరు లేరు.
ఏం పేరమ్మా? లైటింగ్ లైటింగ్ నీడ రాసిన వాళ్ళే
ఆగండి, సైజ్ చూడండి. పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు
సరిపోతాయిలే. రాసిన వాళ్ళే అమ్మా.
ఆగ ఆగండి.
ఇంకో ఈయన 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 రాసిన వాళ్ళే. ఇంకో
సరే తీసుకోండి పెద్దమ్మ.
రా రా రాసిన వాళ్ళే అమ్మా. ఆగు, నీకు ఇచ్చారు ఒకటే.
ఇగో ఏమికి పిల్లగాళ్ళు ఉన్నారు, కాలేజీ పిల్ల బడికి పోయే పిల్లగాళ్ళు ఉన్నారు.
చొక్కా చొక్కా
ఆ,
చొక్కాలు చొక్కాలు
చొక్కా ఇదిగోండి.
అందరికి ఉంటారు.
ఉపయోగపడతాయి.
చొక్కా
నీకు ఇలేదా? ఒకటే.
ఒకటి మంచిది ఒకటి.
ఆ? ఆ, ఒకటే.
చేతికి ఏదైతే అది ఇచ్చేయి, వాళ్ళు మార్చుకుంటారు తర్వాత.
ఆగమ్మా, ఇక్కడ ఈయన. ఆగమ్మా.
చిన్నపిల్లగాళ్ళ.
నీ పేరు ఏం పేరు చెప్పు. ఇంటి పేరు? ఆ? నీ ఇల్లు మునిగి జీరో అకౌంట్ వీళ్ళకి ఏమంటే అందుకే వాళ్ళకి తీసుకునేది. ఇల్లు వరదలో మునిగిపోయింది. ఆహా. సరే. ఇంకా ఆ, ఏదైనా ఆఫీస్ ఏం చేస్తారు?
ఫోన్ చేసి కనుక్కో.
మనకి చెయ్యి కావాలంటే వద్దు, మళ్ళీ వాళ్ళు ఏదో అనుకుంటారు. వద్దు, మీదే కావాలా. మీ అకౌంట్ బ్లాక్లో ఉంటే బ్యాంకులో చెక్ చేసుకోవాలి.
ముగ్గురు ముగ్గురం, నేను అమ్మ నాన్న.
ఇప్పుడు ఇంట్లో సామాన్లు ఏమన్నా పాడైపోయినాయా?
ఆ, సామాన్లు బట్టలు కూడా లేవు సార్, కొట్టపోయినాయి అంత.
ఆ.
వరద వచ్చేటప్పుడు ఏడున్నారు మరి మీరు?
ఈ గోడ కూలిందా మొత్తం?
అక్కడ ఆ బిల్డింగ్ లేదు వాళ్ళ.
ఆగండి. ఇప్పుడు నీకు అకౌంట్ ఉందా? సున్నా అకౌంట్. మరి
నీకుందా బాబు?
నాకు కూడా లేదు సార్.
ఇది మీ ఇల్లా ఇది?
అందుకోసం నేను వీళ్ళ గురించి చెప్తాను.
ఓకే, ఇది మీ ఇల్లా? ఎంత నష్టం జరిగింది నీకు? వచ్చింది వరద, ఇది వెయిట్ వచ్చిందా? మీ పేరు శాంతమ్మ.
పెట్టే దిక్కు లేదండి, వాళ్ళని ఎవరు చూడరు.
ఎంతమంది నీకు పిల్లలు?
ఇద్దరు బిడ్డ, ఇద్దరు కొడుకులు. పెద్ద ఆయన అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. వాడు చిన్న కొడుకు చనిపోయింది.
మీ దగ్గర ఉండేది ఏ నెంబర్ దగ్గరలో అందుబాటులో?
మీ నాన్న
మీ ఆయనది? ఆయన గారు చెప్పండి నెంబర్ చెప్పండి.
పనిచేస్తుంది అది.
ఫోన్ నెంబర్ చెప్పమ్మా. మీ నెంబర్ ఇదేనా? నా నెంబర్కి రింగ్ ఇచ్చుకుంటే తర్వాత
ఇచ్చేయండి.
మొత్తం ఇస్తున్నా దీంట్లో ఇవన్నీ
చూపెడుతున్నారా?
అంటే పాత కూడా కొన్ని ఉన్నాయి కానీ
కొత్త
చీరలు ఉన్నాయి కదా, చీరలు పడుతున్నాం. ఓకే, ఇది మీ వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చి మీకు అవసరమైన మీరు ఇచ్చి మిగిలిన
మీకు కావాల్సింది మీరు ఉంచుకోండి. ఎవరైనా కాళ్ళు ఇచ్చేయండి.
అకౌంట్ ఫోర్స్లో పెట్టుకోమా.
అదే
లేకపోతే అవసరం ఎవరికి అవసరం అయితే
ఎవరికి అవసరం వాళ్ళకి.
ఇగో రేగుల షెడ్ ఇగో.
మొన్న మేము వచ్చిన రోజు వస్తే నీకు కూడా ఇప్పుడు డబ్బులు పదకొండు వేలు రోజు లేవు. మేము అడిగింది ఇల్లు చూసే
అదే చేసే పని అదే అమ్మా. మేము మధ్యవర్తులమే, మేము టీచర్స్. వాళ్ళ వాళ్ళ బంధువులు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు ఏదో చేతనే సాయం చేద్దామని. ఏం కాదు.
ఇంటి పేరు నీకు ఇవి ఈ డబ్బులు చేబోలు నాగార్జున గారు, చేబోలు నాగార్జున గారు, చేబోలు శ్రీదేవి గారు, చేబోలు సుభాష్ గారు వాళ్ళు అందించారు. మరి ఏం చేస్తావు?
బేరం చేసుకో.
బేరం చేసుకుంటావా? ఏం పండ్లు ఏం అమ్ముతావు? నిజంగా నిజంగా చూస్తారు వాళ్ళు వచ్చి.
బండి లేదు సార్, కిందనే పోసుకుంటా.
ఏం చేసుకుంటావు? జాగ్రత్త పళ్ళు.
కిందనే పోసుకొని అమ్ముకుంటా.
ఈ డబ్బుల్లో ఏమి కొడుకులకు కానీ ఇతరులకు కానీ ఇయ్యొద్దు. నీ దగ్గర ఉంచుకొని నువ్వే అభివృద్ధి చెందాలి. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, ఎవరి మీద ఆధారపడకుండా.
ఎంత? పదివేల రూపాయలు.
ఈ డబ్బులు సక్రమంగా ఉపయోగించుకుంటే ఇచ్చిన వాళ్ళకి హ్యాపీగా ఉంటది. తద్వారా
నీతో పాటు ఇంకొంతమందికి ఇస్తారు. నువ్వే పాడు చేసుకున్నావు ఆ డబ్బులు ఒకరోజు.
నా పేరు ధరావు ధారా సింగ్ సార్. ధరావు ధారా సింగ్ సార్. Thank you. మీరు నా
ఈ డబ్బులు అందించింది
అట్లా
నేను చెప్తా. ఈ డబ్బులు అందించింది చేబోలు నాగార్జున గారు,
చేబోలు నాగార్జున గారు, నాకు చేబోలు శ్రీదేవి గారు, చేబోలు సుభాష్ గారు అండి.
చేబోలు శ్రీదేవి గారు, చేబోలు సుభాష్ గారు,
నేను ఆర్థిక ఉపయోగం కోసం నేను నాలుగు గిర్రల బండి తీసుకొని నేను ఏదైనా కూరగాయల వ్యాపారం చేసుకోవడానికి ఉపయోగిస్తానని నేను మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. మీ కుటుంబం చల్లగా ఉండాలి sir. Thank you madam, thank you sir.
వెయ్యి రూపాయలు పడ్డాయా? మనం వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలు
అకౌంట్లో పడ్డాయా?
అకౌంట్లో
అకౌంట్లో నీ చేతికి ఇవ్వట్లేదు. నువ్వు ఏదన్నా వీటిని మిస్యూజ్ చేసినా, ఏదన్నా ఇతర ఖర్చులకి తాగటానికి అలాంటివి ఏమైనా వాడినా వాళ్ళకి హ్యాపీగా ఉండదు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి. ఇట్లా కొంతమంది వినియోగించుకుంటే ఇంకొంతమంది సాయం చేస్తారు.
సార్, నాలుగు గిర్రల బండి తీసుకొని ఏదైనా కూరగాయల వ్యాపారం చేసుకోవాలని నేను ఉపయోగించుకోవాలని
నీ పేరు?
గట్టి చెప్పు.
ఫాతిమా.
ఫాతిమా, మొన్న మున్నేరు కాలంలో మీ ఇల్లు దెబ్బతిందా?
ఏమైంది?
సామాన్లు మొత్తం పోయినాయి.
ఇల్లు
ఇల్లు కూలింది.
నిత్యావసర వస్తువుల కింద ఫస్ట్ శ్రీకాంత్ గారు వాళ్ళ కుటుంబం వెయ్యి రూపాయలు ఇచ్చారు. తర్వాత ఈ చేబోలు నాగార్జున గారు, ఎవరు?
నాగార్జున,
చేబోలు నాగార్జున గారు,
చేబోలు
చేబోలు
శ్రీదేవి గారు, సుభాష్ గారు, వాళ్ళు పదివేల రూపాయలు పదివేలు పదివేల రూపాయలు నీకు అందజేశారు.
శ్రీదేవి గారు, సుభాష్ గారు, పది పదివేలు
నీ అకౌంట్ సరిగ్గా పనిచేయట్లేదని, ఇంకా స్టార్ట్ అవ్వలేదని, అకౌంట్ లేదని ఇచ్చారు. వీటిని మంచిగా వినియోగించుకోవాలా. ఎవరు ఇచ్చింది? నాగార్జున గారు కుటుంబం.
నాగార్జున కుటుంబం
వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన వాడికి న్యాయం చేకూరాలంటే నువ్వు మంచిగా వినియోగించుకోవాలా. తాగటానికి అలాంటి వాటికి జలసాలకి పోవద్దు, నీ కుటుంబ అవసరాలకే. మళ్ళీ అడుగుతాం మేము, అర్థమైందా? ఏం చేసినా అని అడుగుతాం. ఈ డబ్బులు నువ్వేదన్నా నిలబడి మంచిగా కుటుంబం కొనసాగిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి
వాళ్ళు మీకు ఫోన్ చేసినప్పుడు డబ్బులు వచ్చినాయి అమ్మా అంటే మాకు ఇచ్చారని చెప్పు.
వాళ్ళే
ధన్యవాదాలు.
రుణపడి ఉంటాం అని చెప్పి.
రుణపడి ఉంటాం,
జీవితాంతం రుణపడి ఉంటాం.
చేబోలు నాగార్జున గారు, శ్రీదేవి గారు, సుభాషణ గారు నాకు పదివేలు అందజేశారు ద్వారా అయ్యగారులు నడుములో ఉండి ఇచ్చారు. అంతా మంచిగానే ఉండాలయ్యా, మీరందరూ నేను చల్లగా ఉండాలయ్యా. వందనాలు తండ్రి భగవంతుడు.
నీ కళ్ళు కనపడతాయా? నీకు మొన్న మున్నేరు వరదల్లో ఏ నష్టం జరిగింది?
ఇల్లు కూలిపోయింది, ఇల్లు కూలింది, సామాన్ పోయింది.
ఇప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చింది? చేబోలు నాగార్జున గారు,
చేబోలు నాగార్జునరావు గారు,
చేబోలు శ్రీదేవి గారు, చేబోలు సుభాష్ గారు,
చేబోలు శ్రీదేవి గారు, చేబోలు సుభాష్ రావు గారు. వాళ్ళకి ధన్యవాదాలు.
నీ అకౌంట్లో ఎంత వేశారు?
పదివేలు.
పదివేలు. వీటితో ఏం చేస్తావు?
కూరగాయల బండి పెట్టుకొని వ్యాపారం చేసుకో.
మళ్ళీ వచ్చి చూస్తారు. ఆ బండి మీద కూరగాయలు అమ్ముకొని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి. జాగ్రత్త, మంచిగా ఉండి వాళ్ళకి ఇచ్చిన దానికి న్యాయం చేయాలి. డబ్బులు ఇచ్చారు, నీ కాళ్ళ మీద నిలబడటం. పిల్లగాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చి వాటిని ఖర్చు పెడితే వాళ్ళ ఇచ్చినందుకు ఆనందంగా ఉండరు.
కూరగాయల బండి పెట్టుకొని దాని మీద వేరే వాళ్ళకి ఇస్తే మళ్ళీ వాళ్ళు తీసుకొని మళ్ళీ ఇయ్యరు. తర్వాత
ఎవరికి ఇవ్వద్దు.
నాగార్జున గారు, సుభా శ్రీదేవి గారు, సుభాష్ గారు, మీరు ఇచ్చిన డబ్బు మాకు అందిని పదివేలు. మీకు నమస్కారం. మీరు సాయం చేసినందుకు చాలా రుణపడి ఉంటా సార్. మీరు అంతా బాగానే చేశారు, మీకు రుణపడి ఉంటా. మీకు నమస్కారం సార్.
ప్రత్యక్షంగా పరామర్శించి పరిశీలించిన మీదట ఒక పది మంది పేర్లు ఇక్కడ నుంచి రాసుకొని వెళ్ళటం జరిగింది. దాంతోపాటు ఇంకొక పది మంది దానవాయగూడెం ప్రాంతంలో ఒక పది మంది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అట్లే మున్నేరు ప్రాంతం పక్కనే ఉన్నటువంటి దూరేపల్లి కోటయ్య గారు ఆ షాక్ గురై చనిపోయారు. దూరేపల్లి శాంతమ్మ గారుకి పదివేలు అందించడం జరిగింది. అట్లే ఈ ధరా ధరావత్ దారాసింగ్ గారికి కుటుంబానికి అందించడం జరిగింది. అట్లే ఈ మంగమ్మ గారు
మంగ ఆడింది మంగమ్మ
మంగమ్మ మంగమ్మ గారి కుటుంబానికి కూడా పదివేలు అందించడం జరిగింది. తర్వాత బోయిన సత్యావతి గారికి పదివేలు అందించడం జరిగింది. అట్లే చిన్న చిన్నగా చిన్న అని కళ్ళు లేవు కదా, ఆయన గారికి కూడా పదివేలు అందించడం జరిగింది. ఇరవై మందికి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వెయ్యి రూపాయల చొప్పున అందించడం జరిగింది. అది వెయ్యి రూపాయల లెక్క ఇరవై మందికి ఇచ్చింది ఎవరంటే కొడిశాన శ్రీకాంత్ గారు, కొడిశాన చిన్నకృష్ణయ్య గారు వారి యొక్క అమ్మగారి యొక్క ఫౌండేషన్ పేరు మీద అందించడం జరిగింది. ఇరవై మందికి తలా వెయ్యి రూపాయలు ఇచ్చారు నిత్యావసర వస్తువుల కొరకు. తక్షణమే మేము స్వచ్ఛందంగా వాలంటీర్గా ఈ కార్యక్రమంలో నా పేరు కొడిశాన విజయ్ కుమార్, అట్లే దంతాల సుధాకర్ గారు, అమర్లపూడి చక్రవర్తి గారు, రాయల నాగేశ్వరరావు గారు, మేము స్వచ్ఛందంగా మా వెహికల్ పెట్టుకొని మా ఖర్చులు మేము పెట్టుకొని వచ్చి ఈ వివరాలన్నీ కూడా ఎన్ఆర్ఐలకి అమెరికాలో ఉన్నటువంటి మా మామయ్య గారు ఇద్దరు చేబోలు నాగార్జున గారు, ఆ, చేబోలు శ్రీదేవి గారు, చేబోలు సుభాష్ గారు వీళ్ళు పదివేల రూపాయల చొప్పున అందించడం జరిగింది. వెయ్యి రూపాయలు ఇచ్చింది మాత్రం పొడిశాన శ్రీకాంత్, చిన్నకృష్ణయ్య వారి కుటుంబ సభ్యులు ఇచ్చారు. ఇరవై మందికి ఇచ్చారట వెయ్యి రూపాయలు, ఆరుగురికి పదివేల రూపాయలు చొప్పున ఇచ్చారు. ఇంకా ఎవరైనా ఉంటే మీ మీ అకౌంట్లోకి పడేటట్టు వాళ్ళ దగ్గర నుంచి ఇట్లా ఉన్నారు పరిస్థితి అని వివరించి చెప్తే వాళ్ళు స్పందించి డైరెక్ట్గా మీకే వేస్తారు. ఇందులో మీ ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ అవ్వదు, డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి ఆ రోజు వచ్చినప్పుడు ఈ కుటుంబం వాళ్ళు అందుబాటులో ఉంటే వీళ్ళు కూడా సహాయం వంద శాతం చేసేవాళ్ళే. అందుబాటులో లేకపోవడం వల్ల వాళ్ళ వివరాలు పంపించలేకపోవడం వల్ల మనకి అందలేదు.
మేము అడిగాము, అప్పటికి అడిగినాం, లేకపోతే నేను అడిగిన.
ఫ్యూచర్లో ఇంకా రాబోయే రోజుల్లో ఇంకేదైనా సహాయ సహకారాలు అందించడం మేము ప్రయత్నం చేస్తాం. కాకపోతే ఇచ్చిన డబ్బులు మాత్రం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు వినియోగించుకోవాలా, నిలబడాలా, అంతేగాని జలసాలకి ఖర్చులకి పోవద్దు. వేరే చెప్పండి వాళ్ళకి సలహా సూచన. అందరికీ నమస్కారం.